జనాంగాన్ని ఇంతవరకు ఈ చివరి ఆదివారం దినం వరకు మీరు కాచి కాపాడి భద్రపరిచి స్థిరపరిచినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ప్రారంభంలో కొంతమంది ఉండి ఉంటారు, కానీ ఇప్పుడు లేని వారు ఉండి ఉంటారు ప్రభువా. మమ్మల్ని ప్రభువా ప్రారంభం మొదలుకొని ఈ త్రిత్వకాలంలో చివరి ముగింపు ఆదివారం వరకు మమ్మల్ని సజీవులుగా ఉంచి నీ సన్నిధానానికి ఈ దినాన్ని మమ్మల్ని తోడుకుని వచ్చారు. నీ సన్నిధిలో కనబడే భాగ్యం ఇచ్చారు ప్రభువా. భక్తులైన దావీదున్నట్లుగా నీ సన్నిధిలో గడపడం ఎంతో భాగ్యం ప్రభువా. అటు భాగ్యాన్ని, కృపను మీరు మాకు ఈ దినాన్ని మీరు అనుగ్రహించినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, నీ దాసుడు నీ పక్షంగా నిలబడ్డాడు. ఈ చివరి ముగింపు నాయన, చివరి వర్తమానం, త్రిత్వ కాలానికి సంబంధించి చివరి వర్తమానాన్ని ప్రభువా నీ దాసునికి నోరుగా మీరుండి నోటని మాట నుంచి పరిశుద్ధ అభిషేకం ఇచ్చి పరలోక వర్తమానాన్ని, పరలోక మన్నాన్ని పంపించమని సంగతి జ్ఞాపకం చేస్తున్నాను. పితరులు మన్నాను తిని చనిపోయారు ప్రభువా. మీరిచ్చినటువంటి మన్నా వాక్యం అనే మన్నాను జీవాహారము, వాక్యము తినువాడు ఎన్నడూ చనిపోడు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. అటు వాక్యము చేత నన్ను మమ్మల్ని అందరినీ తృప్తిపరచమని, కృప చూపించి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.